అందరికీ నమస్కారం అండి. నా పేరు తోకల వరదరాజు సాంచి, ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఇప్పుడు మీరు అడిగినట్టు లోకల్ బాడీ ఎలక్షన్స్లో మేము తప్పకుండా అన్ని సీట్లకు కూడాను ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపాలిటీసు ప్రతి దాంట్లో కూడా మేము పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. అట్లాగే ఈ రాష్ట్రంలో మూడో పార్టీ కూటమి why YSRCP ఉండటం వల్ల ప్రజలకు చాలా అన్యాయం జరుగుతూ ఉంది. వాళ్ళు ప్రజల సమస్యల మీద గళమిప్పట్లేదు. వాళ్ళకు తోచిన విధంగా వాళ్ళు భాష కానీ, రౌడీజం కానీ, పోలీసుల కేసులు కానీ చేసి బతుకుతానికి చూస్తున్నారు తప్పించి ప్రజా సమస్యలు పట్టించుకోవట్లేదు. ఈ మధ్యకాలంలో మీరు చూసుంటారు, ఉప్పాడ గ్రామంలో కలుషితమైపోయిన సముద్ర జలాలని గురించి డిప్యూటీ సీఎం పవన్ కుమార్ గారిని రమ్మంటే రండి రండి మాకు ఇక్కడ ఇబ్బంది ఉంది అని చెప్పి వాళ్ళు వేట కూడా మానేస్తే అక్కడికి ఆయన వెళ్ళలేదు. తర్వాత ఆయన అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయన్నారు, తర్వాత వైరల్ ఫీవర్ అన్నారు, తర్వాత ఓజీలు రిలీజ్ చేసుకున్నారు. కానీ ప్రజా సమస్యలు పట్టరు కూటమి ప్రభుత్వం ఉంది. అలాగే పోలవరం ప్రాజెక్ట్ ఉంది. పోలవరం ప్రాజెక్టు కూడా చాలా సమస్యలతోటి అది మొదలైంది. ఆ సమస్యలు అలాగే కంటిన్యూ అవుతా ఉన్నాయి. మన పిఎం మోడీ గారు మన చంద్రబాబు నాయుడు గారిని ఏటీఎం కింద వాడుకున్నాడు పోలవరం అన్నారు. అయినా కానీ వాళ్ళ మిత్రులుగా కలిసి మళ్ళీ ముందుకు వెళ్ళడానికి వచ్చారు. పోలవరం ప్రాజెక్ట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టు, అది స్టేట్ గవర్నమెంట్కి సంబంధం లేనిది. అయినా కూడా మేము స్టేట్ మేము చేస్తామని చెప్పి పోలవరం ప్రాజెక్టు వీళ్ళు చేతుల్లో తీసుకుని డబ్బులు వసూలు గురించి చేయటం జరిగింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు మీరు చూస్తున్నారు అమరావతిలో అది ప్లేసు మనకి రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నా కూడా డబ్బులు కొని పంట భూముల్ని నాశనం చేసి అక్కడ అమరావతిలో అమరావతిలో పెట్టడం జరిగింది. ఈరోజు మన వర్షాలకు కూడా చూశారు, తోటానికే కోట్లాది రూపాయలు అవుతున్నాయి. మీరు గమనించారో లేదో. ఇట్లాగా ప్రజాధనాన్ని వ్యర్థ వ్యర్థపరుస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు పొద్దున్న హెలికాప్టర్ మీద నుంచి మన విజయవాడ వస్తారు, మళ్ళీ సాయంకాలం వెళ్ళిపోతారు. అదే హెలికాప్టర్ వేసుకుని ఉప్పాడ గ్రామం ఎందుకు సందర్శించలేకపోయారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు మన గ్రామాల్లో ఉన్న సమస్యలు, నీటి కొరత, ఇన్ని సమస్యలు ఉన్నా కూడా ఎవరూ పట్టించుకోవటం లేదు. ట్రైబల్ ఏరియాస్లో బహు చాలా ఉన్న సమస్యలు ఉన్నాయి. అడ్రస్ చేయడానికి ఒక నాయకుడు కూడా ముందుకు రావట్లేదు. గెలిచిన తర్వాత గెలిచేంత వరకు ఒకలాగా, గెలిచిన తర్వాత ఒకలాగా బిహేవ్ చేయటం ఈ రాజకీయ పార్టీలకి ఆనవాది అయిపోయింది. ఈ సంస్కృతిని మార్చాలి అన్న ఉద్దేశంతో కేజ్రీవాల్ గారు స్థాపించిన ఈ పార్టీలో ఇది నిబద్ధతతోటి, నిజాయితీతోటి ప్రజలకి సేవ చేయడానికి మేము ఆంధ్రప్రదేశ్లో ముందుకు వచ్చామండి. అందుకని ఈ లో- ఈ లోకల్ బాడీస్లో తప్పకుండా ఈసారి మేము కంటెస్ట్ చేస్తున్నాం. అన్ని ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్ అన్నీ కూడాను. Thank you very much.
నమస్కారం మిత్రులారా. రాజానగరం నియోజకవర్గంలో అపరిష్కృతంగా అనేక సమస్యలు ఉన్నాయి. ఈ రోజున ఈ సమస్యల పరిష్కారానికి కూటమి ఏ విధమైన అడుగు వేయట్లేదు. సూపర్ సిక్స్ అంటోంది. ఆయన సిక్స్ సిక్స్ కొడదామని అవుట్ అయ్యే పరిస్థితుల్లో ఉన్నాడు. ఈవేళ కొత్తగా ఒక కుంభకోణం వచ్చింది, మద్యం కుంభకోణం ఆయన కుటీర పరిశ్రమగా వాడుకుంటున్నారు. కనుక ఇటువంటి కుంభకోణాలు లేదా తో రాష్ట్రంలో ఒక మైండ్ గేమ్ అనేది జరుగుతుంది. కనుక ఇటువంటి పార్టీలతో చిత్తశుద్ధిగా గల ఓటర్లు ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. పరిపాలన తీరు మారాలి. ఆటగాళ్లను మార్చకుండా ఆట నియమాలు మారవు. కనుక ఆటగాళ్ళు మార్చాలంటే మీరు ధన ప్రవాహానికి, కుల ప్రవాహానికి, మద్యం ప్రవాహానికి సంబంధం లేని న్యూట్రల్ మీ దగ్గరలో ఉన్న నిజాయితీ పరులను ఎన్నుకోండి. మా పార్టీ అనే కాదు, అలాగే మీలాంటి వారు ఎవరైనా గ్రామాల్లో కనుక ఎంపీటీసీలుగా, సర్పంచులుగా, జడ్పీటీసీలుగా మీరు మీకు మీకు ఒక యాంబిషన్ నుండి కోరుకుంటే ప్రజాసేవం చేయాలి, నాయకత్వం చేయాలని ప్రజల్లో పుట్టుకొచ్చిన ఒక వ్యక్తి ఎవరైనా ఉంటే ఆమ్ ఆద్మీ పార్టీ వారికి అండదండనిస్తుంది, బీఫామ్ ఇస్తుంది. బీఫామ్ ఇచ్చే వారికి ఎజెండా ఉంటే, వారికి చిత్తశుద్ధి ఉంటే వాళ్ళని ఒక నాయకులుగా తీర్చిదిద్దడానికి ఒక ఫ్యాక్టరీగా మేము పనిచేస్తామని, అలాగే రేపు రాష్ట్ర సమస్యల మీద గవర్నర్ గారికి రేపు సాయంత్రం ఆరు గంటలకు ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నామండి. ఎందుకంటే ఈ పూర్తిగా ఎలా ఉందంటే వైసీపీ, టీడీపీ కొన్ని కుమ్మక్క రాజకీయాలు జరుగుతున్నాయి, మాఫియా రాజకీయాలు జరుగుతున్నాయి. వీళ్ళు వాళ్ళు కొట్టినట్టు వీళ్ళు ఏడుస్తున్నట్టు నాటకం ఆడుతున్నారు. కానీ పరిపాలన తీరేం బాగోలేదండి, ఒకేలా ఉంది. వైసీపీ పరిపాలన ఎలాగుందో టీడీపీ పరిపాలన కూడా అంచుమించు అదే విధంగా ఉంది. కనుక వారి యొక్క వ్యత్యాసం ఏం లేదండి. థర్డ్ ఆల్టర్నేటివ్ పార్టీ రావాలి అంటే మోడీ గారి కాళ్ళు పట్టుకోని వ్యక్తులు మనకి దేశానికి అవసరం. ఎందుకంటే దేశం యొక్క అంబేద్కర్ గారి భావజాలాన్నైనా లేదా సామాన్యుడు బతకాలన్నా, సామాన్యులకు ఒక శక్తిని ఇవ్వాలన్నా ఒక ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారానే సాధ్యమని మేము ప్రగాఢంగా నమ్ముతాం. పల్లెసీమలు గతులు కానీ స్థితులు కానీ మారాలంటే, ప్రజల యొక్క జీవనోపాధి మారాలన్నా, వాళ్ళ యొక్క జీవన భృతి మారాలన్నా ఇవన్నిటికీ మార్గం అంటే ఏకైక మార్గం ఏంటంటే సూత్రీకరణ. ఎజెండా ఏంటంటే అవినీతి లేని రాజ్యం కావాలి, కుల వివక్షత లేని సమాజం ఏర్పడాలి. ఈ ఈ రెండు ఏర్పడాలంటే ఒక ఓటు ఓటర్ తన యొక్క ఓటుతోనే విచక్షణాధికారాన్ని ఉపయోగించి మార్చగలడు. కనుక మీరు అందరూ ఆలోచించండి, మీరు బానిసలుగా బతకొద్దు, మీరు తలెత్తుకుని బతకండి. మీ యొక్క ఉద్యమానికి, మీ యొక్క సంకల్పానికి ఆమ్ ఆద్మీ పార్టీ అండగా ఉంటుందని కోరుతూ ప్రతి ఒక్కరూ కూడా యువత యువకులు ఆలోచన చేసి ఈసారి స్థానిక ఎన్నికల్లో పోటీకి మీరు సిద్ధపడండి. మిమ్మల్ని ప్రోత్సహించి మీకు బీఫామ్లు ఇచ్చి మిమ్మల్ని నాయకులుగా తీర్చిదిద్ది ఒక చట్టసభలో మీ యొక్క గొంతుని నిర్మించే అవకాశాన్ని మేము కల్పిస్తామని దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నానండి.
ఆమ్ ఆద్మీ పార్టీ తూర్పుగోదావరి జిల్లా కన్వీనర్ని యార్లగడ్డ శ్రీనివాసరావు నా పేరు. అయితే ఈరోజు ఇక ఇక్కడికి తూర్పు మా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ఉపాధ్యక్షులైన సాంచి గారు, అలాగే కృష్ణ అధికార ప్రతినిధి కృష్ణ గారు, అలాగే కార్య మా జిల్లా కార్యవర్గమైన సుబ్రహ్మణ్యం గారు, అలాగే స్టూడెంట్స్ యూనియన్ వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. ప్రధానంగా గ్రామాల్లో తిరగడానికి, గ్రామంలోకి వెళ్ళి గ్రామంలోని ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క లక్ష్యం, దాని యొక్క సిద్ధాంతం తెలియజేసి ప్రజలను చైతన్యవంతం చేసి రేపు స్థానిక ఎన్నికల్లోని ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి పోటీ చేయడానికి మాత్రమే ఈరోజు ఈ కార్యక్రమం తీసుకొని ఇక్కడ రావడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరు కూడా ఆమ్ ఆద్మీ పార్టీ మీద ఆమ్ ఆద్మీ పార్టీ మీద విశ్వాసంతో వచ్చిన వాళ్ళకి, వాళ్ళు ఆమ్ ఆద్మీ పార్టీ లక్ష్యంతో పనిచేసే వాళ్ళకి సీట్లు ఇచ్చి మేము ఈ తూర్పుగోదావరి జిల్లాలోని అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే విధంగా ప్రజల్ని ప్రజలు గెలిపించుకునే విధంగా సహకరించాలని చెప్పేసి అందరినీ కూడా కోరుతున్నాం.